తర్వాత పదహారు అక్టోబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు శనివారం. Got up at seven A M, took bath and finished meditation. I prepared brown rice, potato curry, cabbage and rasam. <laughs> బంగాళదుంపను cabbage కలిపినటువంటి కూర తయారు చేశారు, రసం తయారు చేశారు, బ్రౌన్ రైస్ వండారు. Claude was present because Saturday was also a holiday. శని ఆదివారాలు సెలవు కదా వాళ్ళకి, అతను పనిచేస్తుంది దాంట్లో, అందుకని క్లాడ్ వీళ్ళతో పాటే ఉన్నాడు. We started at ten thirty A M to see Paris by day. రాత్రి వెళ్ళి చూశారు, పగటిపూట ప్యారిస్లో ఉన్నటువంటి చూద్దామని పదిన్నరకు బయలుదేరి వెళ్ళారు. We first visited the Eiffel Tower, one of the world's magnificent towers. ప్రపంచంలో కల్లా ఎత్తైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది ఆ ఈఫిల్ టవర్ అనేటువంటి చూడడానికి వెళ్ళాం. There were vehicles running up and down the tower by wires and pulleys. ఆ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి జనాన్ని తీసుకెళ్ళేటువంటివి ఈ వెహికల్స్ అంటివి, అవి పైకి కిందకి తిరుగుతున్నాయి పులీస్ వైర్స్తో. Vehicles go once in every four minutes, but there was a big queue since it was the weekend. చాలా ఉన్నాయి అలాంటివి ఆ టవర్కి. అవి ప్రతి నాలుగు నిమిషాలకి కింద నుంచి పైకి వెళ్ళేది, ప్రతి నాలుగు నిమిషాలు పైనుంచి కిందకి వచ్చేది అని ఉన్నప్పటికీ చాలామంది వెయిటింగ్లో ఉన్నారట. ఎందుకంటే వీకెండ్ కదా, అందుకని శని ఆదివారాలు వచ్చేప్పటికి ఆ ఈఫిల్ టవర్ ఎక్కడం కోసం కొన్ని వేల మంది సందర్శకులు వస్తారు. మిగతా చుట్టూ ఉన్న దేశాల నుంచి వస్తారు, అన్ని చోట్ల నుంచి వస్తారు, ప్రపంచంలో అన్ని దేశాల నుంచి వస్తారు. అందుకని అది చాలా మంది వెయిటింగ్ అనమాట. There were hotels and shops on the four corners of the tower. నాలుగు వైపులా టవర్కి హోటల్స్, షాప్స్ ఉన్నాయి. Four big streets meet under the tower. ఆ టవర్ కింద నాలుగు వైపుల నుంచి నాలుగు పెద్ద రో రోడ్లు వచ్చి బజార్లు వచ్చి కలుస్తాయి. అది ఒక కూడమైన ఒక కూడలన్నమాట. అది నాలుగు రోడ్ల కూడమి అది. అది టవర్ కింద కలుస్తాయి అవన్నీ కూడా. Around the tower there were four big lawns, green meadows. Tower చుట్టూ కూడా ఒక చుట్టూ అన్వైపు నాలుగు వైపులా కూడా పెద్ద లాన్స్ ఉన్నాయి. అందులో అంతా కూడా పచ్చిక ఉండి చక్కగా ఆకుపచ్చగా ఉండేటువంటివి. During the world war they were used to produce food for the prisoners. ప్రపంచం రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న జరిగినప్పుడు అక్కడ ప్రిజనర్స్ అంటే యుద్ధంలో ఖైదీలైనటువంటి వాళ్ళకి వాళ్ళ కోసం అక్కడ ఆహారం తయారు చేసేవాళ్ళు ఆ ప్రదేశంలో. People of many countries and nations were coming and going and speaking in different tongues. Eiffel Tower దగ్గర ఉంటే ప్రపంచంలో అన్ని దేశాల నుంచి వస్తారు కాబట్టి ఓ ఎన్ని భాషలు వినపడుతూ ఉంటాయి, ఎన్ని రకాల భాషలు మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ వినపడుతూ ఉంటాయి. It was a good scene of the Tower of Babel. బైబిల్లో బ్యాబుల్స్ టవర్ అని ఒక కథ ఉంది. బైబిల్లో ఉన్నటువంటి కథలో బ్యాబుల్స్ టవర్ అని. వాడు బ్యాబుల్ అనేటువంటి వాడు పెద్ద టవర్ కడతాడు ఎత్తుగాను. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే ఆ దేవతలు ఆకాశంలో ఉంటారు కాబట్టి పెద్ద టవర్ కట్టి ఆ దేవతలు అని అందుకోవడం కోసం అని చెప్పి పెద్ద టవర్ కడతాడు వాడు. చీర చేసిన తర్వాత టవర్ అంతా కట్టిన తర్వాత అందరూ పైకి వెళ్తారు. పెద్ద ఇది వచ్చి భగవంతుడి యొక్క ఇది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు ఒకరికొకళ్ళు మాట్లాడితే అర్థం కాకుండా వేరే వేరే భాషలు ఆటోమేటిక్గా తెలియకుండా వేరే వేరే భాషలు ఏర్పడతాయి. అక్కడి నుంచి భాషలన్నీ వేరుగా ఏర్పడ్డాయని ఇక్కడ కథ అన్నమాట అది. దాన్ని బ్యాబెల్స్ టవర్ అంటారు. అందుకని మాస్టర్ గారు ఇక్కడ దాంతో పోలుస్తున్నారు అనమాట. ఎందుకనంటే ఇక్కడ అన్ని భాషలు రక మాట్లాడుకునేటువంటి వాళ్ళు ఉంటారు, ఎవరెవరు వాడి భాష మాట్లాడుతుంటారు మనం చుట్టుపక్కల. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు వెళ్ళే కదా, ఆ పైకి వెళ్తే వెళ్తే వినపడుతుంటాయి అన్ని భాషలు. వాడు జపనీస్ మాట్లాడుతుంటే ఇంకోటి రష్యన్ మాట్లాడుతుంటాడు, ఇంకోటి ఇంకేదో మా మాట్లాడుతూ ఉంటాడు. లేక మనకి అసలు అంతా There were some Indians also coming and going. భారతదేశం నుంచి కూడా వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు కనబడ్డారు. Indians are the only group of people who do not talk or communicate with their own people when they see Indians in a foreign land. మన భారతీయులకి చాలా ప్రత్యేకత ఉంది. భారతీయులు వేరే దేశానికి వెళ్ళినప్పుడు ఆ వేరే దేశంలో భారతీయులు ఎవరైనా కనిపించారనుకోండి, అసలు వాడితో మాట్లాడరు. ఇది భారతీయుల యొక్క ప్రత్యేకత. మామూలుగా మిగతా దేశాల వాళ్ళు వాళ్ళ దేశాల వాళ్ళు అక్కడ వేరే దేశంలో కనబడితే వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు పలకరించుకుంటారు. వాళ్ళు ముందు పరిచయం లేకపోయినప్పటికీ పరిచయం చేసుకుని ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఏమిటి అని పలకరించుకుంటూ ఉంటారు. ఒక్క భారతీయులు మాత్రం అవతల భారతీయులను చూశారంటే అసలు వాళ్ళతో మాట్లాడరు. అది విచ అది విచిత్రమైనటువంటి లక్షణం భారతీయులకి.
ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు చాలాసార్లు చూసాం, భారతీయులు కనబడంగానే ప్రయత్నం చేసాం, చేస్తే వాడు హాయ్ అని వెళ్ళిపోతారు అంతే, మాట్లాడరు. ఎక్కడి నుంచి వచ్చారు అని కూడా అసలు మాట్లాడే అవకాశం ఇవ్వరు. అది ఒక విశే విచిత్రం అనమాట. అది they take pride in walking with the white people and talking to them excessively. కారణం ఏమిటో కూడా మాస్టర్ చెప్పారు. ఈ భారతీయులు ఏంటంటే వీళ్ళకి బానిసత్వం కదా భారతీయులకి, చాలా ఎందుకంటే అందుకనే చాలా కాలం పరిపాలింపబడ్డారు బ్రిటిష్ వాళ్ళ చేత, వాళ్ళ చేత మిగతా వాళ్ళ చేత బానిసతత్వం వీళ్ళ ఉంది. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ భారతీయులు కనబడితే వాళ్ళతో మాట్లాడరు, ఆ తెల్లవాళ్ళతో పోసుకుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో పరిచయం చేసుకుని అవన్నీ చేస్తుంటారు. ఆ తెల్లవాళ్ళని చూసేప్పటికి వీళ్ళకి ఒక వ్యామోహం అనమాట. అది భారతీయులకు ఉన్నటువంటిది. అందుకని వాళ్ళతో ఎక్కువ మాట్లాడుతుంటారు. Even the blacks from South Africa meet and greet each other with great affection when they meet elsewhere. South Africa నుంచి వచ్చినటువంటి బ్లాక్ పీపుల్ వాళ్ళు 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 కూడా వస్తారు కదా అక్కడికి, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు కనబడితే వాళ్ళని గ్రీట్ చేసి వాళ్ళతో మాట్లాడి చాలా ఆప్యాయంగా మాట్లాడడం అని చేస్తారు. అందరూ చేస్తారు అట్లాగా. ఒక్క మన భారతీయులు మాత్రం ప్రత్యేకం అనమాట. One night a black study sturdy Negro from Congo area greeted us and enquired where from we we are coming. ఒకరోజు ఒకసారి ఒకరోజు ఒక రాత్రి మేము బయటికి వెళ్ళినప్పుడు కాంగో నుంచి వచ్చినటువంటి, కాంగో అంటే ఒక ఆఫ్రికన్ కంట్రీ, అక్కడి నుంచి వచ్చినటువంటి నీగ్రో అనబడేటువంటి అతను వచ్చి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని గ్రీట్ చేసి మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు. We said India. Then he made a venerable salutation and said Mahatma గాంధీకి జై అండ్ వెంటనే మీ ఇండియా నుంచి వచ్చామని చెప్పంగానే అతను వంగి నమస్కారం చేసి మహాత్మా గాంధీ గారికి గాంధీకి జై అనేసి మమ్మల్ని గ్రీట్ చేసి వెళ్ళిపోయాడు. అంటే దాన్ని బట్టి చూడండి, మహాత్మా గాంధీ అంటే ప్రపంచంలో ఎక్కడ భారతీయుడు తప్ప మిగతా వాళ్ళందరికీ ఎంతో గౌరవం. నేను నేను వెళ్ళినప్పుడు కూడా చూసాం, ఇంగ్లాండ్లో కూడా, అంటే ఇంగ్లాండ్ మన దేశాన్ని పరిపాలించింది కదా, అయినప్పటికీ ఇంగ్లాండ్లో కూడా ఇప్పుడు సగటు సగటు బ్రిటిష్ వాళ్ళ ఇంట్లో గాంధీ గారి బొమ్మ లేనటువంటి ఇల్లు లేదు. నేను చూశాను. భారతీయుల ఇంటికి వెళ్ళాను, భారతీయుల ఇంట్లో గాంధీ గారి బొమ్మ లేదు. ఇంగ్లాండ్లో ఉన్నటువంటి భారతీయులు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరింటి భా గాంధీ గారి బొమ్మ లేదు, ఎక్కడో రేర్గా ఉంది, ఉంటే ఏదో చిన్న మూల ఎక్కడ పడేసిన బొమ్మ. కానీ ప్రతి బ్రిటిష్ వాళ్ళ ఇంట్లో గాంధీ గారిది పెద్ద లైఫ్ సైజ్ పోర్ట్రేట్ ఉండి ఆయనకు రోజు గులాబీ పువ్వులు అవి అలంకరించి పెట్టుకుంటారు. అంత గౌరవం వాళ్ళకి గాంధీ అంటే. మన భారతీయులకి అంటే భారతదేశంలో పుట్టాడు కాబట్టి ఆయనకి ఆయన ఎందుకు భారతీయులకు గౌరవం లేదు. మన లక్షణం ప్రత్యేకమైన ప్రత్యేకమైన లక్షణం భారతీయులకి. అంత గొప్పవాళ్ళైనా భారతదేశంలో పుట్టారు కాబట్టి వాళ్ళకి గౌరవమే గౌరవం ఉండదు.
After waiting for twenty minutes in the queue we could approach the booking counter. ఒక ఇరవై నిమిషాలు మేము క్యూలో ఉంటే అప్పుడు బుకింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాం. The behaviour of the people to maintain the queue in order caused great pleasure to me. అక్కడ క్యూ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తారో చూస్తే మాస్టర్ చాలా ఆనందం వేసింది. The tickets for the four stages of ascendance up to the top of the tower did cost us five French francs, that is ten rupees for descending. It was optional and free of cost. We entered the vehicle. It was big enough to contain fifty people. అందులో యాభై మంది పడతారు ఆ పైకి తీసుకెళ్ళేటువంటి దాంట్లో. Two vehicles simultaneously go up and come down. రెండు రెండు పైకి వెళ్ళేటువంటి వెళ్తుంటే రెండు కిందకు వచ్చేటువంటి వస్తుంటాయి సమానంగా.
ఆప్షనల్ ఫ్రీ అని కూడా చెప్పారు.
ఆ తర్వాత ఈ దాని దాని కాస్ట్ అనేటువంటిది చెప్పుకున్నాం కదా, అందులో అది ఐదు ఫ్రాంక్స్, ఫ్రెంచ్ ఫ్రాంక్స్ అంటే అప్పుడు పది రూపాయలు అన్నమాట. అది ఎక్కడానికి, దిగడానికి, దిగేప్పుడు కూడా ఉంటుంది కానీ దిగేప్పుడు పే చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అన్నారు. There was one door for exit and another for entrance, which saved a lot of time. ఒక డోర్లో ఒకవైపు నుంచి ఒక ప్రవేశం అందులోకి, ఇంకో వైపు నుంచి బయటికి రావడం అలా ఉంటుంది. దానివల్ల చాలా కలిసి వస్తుంది. అయితే అందులోంచి లోపలికి వెళ్ళడం, మళ్ళీ అందులోంచి బయటికి రావడం అంటే తోపులాట అవుతుంది. The ascendance to the four stages of the tower could be enjoyed at required intervals according to the wish. ఆ పైకి వెళ్ళేప్పుడు ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఆ ఫోర్ స్టేజెస్లో ఒక స్టేజ్కి వెళ్ళి మీరు ఎంతసేపు కావాలంటే ఎంతసేపు ఆ స్టేజ్లో అన్నీ చూసి మళ్ళీ రెండో స్టేజ్లో మళ్ళీ పైకి వెళ్ళేందుకు ఎక్కచ్చు. అలాగా మనది ఇష్ట దీన్ని బట్టి మనం ఆ ఏ స్టేజ్లో కావాలంటే ఆ స్టేజ్లోకి వెళ్ళచ్చు, ఎంతసేపు కావాలంటే ఎంతసేపు ఉండొచ్చు. We could spend as much time as required at every stage. There were restaurants and bars at the first two stages. మొదటి రెండు స్టేజెస్లో రెస్టారెంట్స్, బార్స్ ఉన్నాయి. We enjoyed the whole sight of Paris from the four corners of each flight, took photographs, and it was one P M when we landed. మేము అక్కడ చేరుకునేప్పటికీ మధ్యాహ్నం ఒంటి గంట అయింది పైకి చేరేప్పటికీ. ఆ పైన అన్ని వైపుల నుంచి కూడా ప్యారిస్ చాలా బాగా కనబడుతుంది అని ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నాం, చాలా ఎంజాయ్ చేసాం. When we then went to the National Museum at one fifteen P M. ఒంటి గంట దాకా అక్కడ ఉన్నాం మేము, ఆ పైన ఆయన చూస్తాను. అయిన తర్వాత కిందకి దిగి వచ్చి నేషనల్ మ్యూజియంకి వెళ్ళాం. It was covering a vast area of great square called Louvre Louvre. It is called the Museum of Louvre.
A series of massive buildings constructed in the form of a square surround around a big lawn decorated with arranged rows of multicolored flower gardens formed the museum. ఆ మ్యూజియంలో చాలా పెద్ద ఏరియా, దాంట్లో చుట్టూ భవనాలు ఉంటాయి, మ్యూజియం భవనాలు, మధ్యలో పెద్ద లాన్స్ ఉంటాయి, అవన్నీ స్క్వేర్గా ఉంటాయి. ఎందుకంటే దాన్ని స్క్వేర్ అని పేరు పెడతారు. నేను ఆ కట్టడ ఆ మొత్తం ఏరియా అంతా. ఆ లాన్స్లో రంగురంగుల పువ్వులున్నటువంటి మొక్కలు ఉంటాయి, చాలా బాగా ఏర్పాటు చేయబడి ఉంటాయి, multi coloured. No one among the public spoil or dishonour the flower plants. వచ్చిన వాళ్ళలో ఏ ఒక్కళ్ళు కూడా అక్కడ పువ్వులు కోయడం కానీ ఆ మొక్కల్ని తొక్కడం కానీ చేయరు. చాలా చక్కగా వాటిని ఉండేట్టుగా చేస్తారు. We entered the Roman and Egyptian art centers. అవి ప్రత్యేకంగా ఆ రోమన్ ఈజిప్షియన్ ఆర్ట్ సెంటర్స్ అనేటువంటివి అందులో ఆ వాటిలో ఉంటాయి. The Roman statues were massive, sturdy and realistic, but many of them many of them are nudes. ఈ రోమన్ రోమన్ స్టాచ్యూస్ పెద్ద పెద్ద ఉంటాయి. అవి స్టాచ్యూస్గా స్టాచ్యూవా నిజంగా నుంచున్నాడా అన్నట్టుగా ఉంటాయి. చాలా పెద్ద ప్రమాణంలో ఉంటాయి, చాలా బాగా ఇది చేశారు. కానీ అవన్నీ కూడా పూర్తిగా నగ్నంగా ఉంటాయి. అది వచ్చింది, ఎక్కువ శాతం నగ్నంగా ఉంటాయి.
ఎక్కువ శాతం.
I remembered how the nude worship of the cult of Venus and Diana caused the fall of the Roman Empire. ఆ రోమన్ ఎంపైర్ ఒకప్పుడు చాలా పెద్దది. రోమ్ సామ్రాజ్యం అనేటువంటిది, రోమన్ ఎంపైర్ అనేటువంటిది చాలా ఫేమస్. అంత పెద్ద రోమన్ సామ్రాజ్యం కూడా పతనం అయిపోయింది. ఎందుకంటే దాంట్లో ఈ వానస్ అండ్ డయానా అనేటువంటి వాళ్ళు నూడ్ వర్షిప్, నగ్నంగా ఉన్నటువంటి వాళ్ళని ఆరాధించడం అనేటువంటిది దాన్ని చేశారు. దానివల్ల ఆ దీనివల్ల ఆ మొత్తం ఎంపైర్ అంతా కూడా దెబ్బతింది. The flesh pots of Egypt were the cause of the fall. Flesh pots అనేటువంటివి అంటే మాంసంతో కూడినటువంటి కుండికలు అనేటువంటివి ఆఫ్ ఈజిప్షియన్ ఎంపైర్. అవి అంటే వాళ్ళు నగ్నంగా ఉండడం, తర్వాత మాంసం మద్యం అనేటువంటిది అందరికి కమేట్గా అంతా పెట్టడం బయట పబ్లిక్లోను, ఇలాంటివి కొన్ని అవి అలాంటివి చేయడం వల్ల దాని ప్రభావం వల్ల ఆ రోమన్ ఎంపైర్ అంతా కూడా అది పతనం అయిపోయింది. The golden calf of Egypt gave them the idolatry of gold and flesh and boiling blood of sex and meat eating.
గోల్డెన్ కాల్ఫ్ అంటే ఒక ప్రత్యేకంగా చేస్తారు అక్కడ ఆ ఈజిప్ట్ నింటో అందులో ఉన్నటువంటివి ఆ గోల్డ్ అండ్ ఫ్లెష్. అది even today we see the fall and decadence of those races that are indulging in sex and love of money. ధనము యందు ప్రీతి, తర్వాత ఏమో సెక్స్ అనేటువంటిది దాన్ని ప్రధానమైనటువంటిదిగా ఉన్నటువంటి జాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ కూడా పతనం అయిపోతూ ఉండడం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు మానవుడికి ఆ రెండు ప్రకృతి ఇచ్చింది. ఇచ్చేందుకు దానికి ఒక పరమ ప్రయోజనం కోసం ఇస్తే దాన్ని తమ తమ ఇంటెలిజెన్స్ వాటిలో పూర్తిగా వాటికి లొంగిపోయి వాటితో తమ సంతోషం కోసం వాడి ప్రెషర్ కోసం వాడడం అనేటువంటిది అది బాగా ఎక్కువైపోయి దాని అందే అలా ఉండేటువంటి స్థితి వచ్చేప్పటికి మానవ జాతిలో పతనం వస్తుందన్నమాట. అందులో ఈ జాతులు వాళ్ళు మరీ ఎక్కువ ఉండడం వల్ల పతనం అయిపోయారు, సామ్రాజ్యాలే పతనం అయిపోయాయి. There were many collections of Egypt which belong to the very ancient times. అయితే ఈజిప్ట్ ప్రాచీనమైనటువంటి వాటిల్లో ఒకటి. ఆ ఈజిప్టు, చాల్డియా ఇలాంటివన్నీ కూడా వాటి సంస్కృతి కూడా ప్రాచీన, అంటే భారతీయమైనటువంటి అంత ప్రాచీనమైనది కాదు, కానీ ఇప్పుడున్నటువంటి వాటికంటే చాలా ప్రాచీనమైనటువంటి సంస్కృతి వాళ్ళకి చాలా మంచి రకాలైనటువంటి ఉండేవి. కానీ అవన్నీ ఈ రకమైనటువంటి ఈ నూడ్ అంటే దిగంబరమైనటువంటి విధంగా ఆ లౌల్యం అనేటువంటిది కామన అవన్నీను అలాంటివి అలాంటివి ప్రజలు జనం యొక్క సామాన్యమైనటువంటి ప్రజల యొక్క మనసులో రేకెత్తించే విధంగా పబ్లిక్లో కూడా పెట్టడం అనేటువంటిది
ఆ లౌల్యం కామిని పరిపాలకులే అట్లా కామినీ కాంచనాలని అందరూ దాసులు అయ్యేటట్లుగా
దాసులయ్యేట్టుగా చేశారనమాట. వాళ్ళు అలా ఉండేప్పటికీ ప్రజలు యథా రాజా తథా ప్రజ అని పరిపాలకులు ఎలా అయితే ఉంటే ప్రజలకు కూడా అవే అలవాటు అవుతాయి. అందుకని జాతి మొత్తం అలా చేయడం వల్ల అంత ప్రాచీనమైనటువంటి సంస్కృతి కలిగినటువంటిది అంతా కూడా పతనం అయిపోయింది. ఈజిప్షియన్ ఇదంతా కూడాను. ఈజిప్ట్ మరి చాలా, ఎందుకంటే అక్కడ ఈ ఎంతో విశిష్టమైనటువంటివన్నీ కూడా ఉండేవి. వాటికి నమూనాలుగా ఇప్పుడు అటువంటి చాలా ఉన్నాయి అక్కడ ఇప్పుడు కూడా అందరూ వెళ్ళి చూసేటువంటివి. The stone tables, tombs, sarcophagus and the utensils are preserved very carefully. ఆ ఏన్షియంట్ టైప్స్ నుంచి ఉన్నటువంటివి ఇవన్నీ కూడా జాగ్రత్తగా వాటిని ఉంచారు మ్యూజియంలో.
ఆ మ్యూజియంలో.
There was a model pyramid. మరి ఈజిప్ట్ అంటే పిరమిడ్స్కి చాలా పేరు చెందినటువంటిది. అందుకని మోడల్ పిరమిడ్ ఒకటి కూడా అక్కడ తయారు చేశారు. With all the hieroglyphs inscribed on the walls according to the ancient Egyptian script.
ఆ ఈజిప్ట్ అనేటువంటిది ప్రస్తుతం ఇప్పుడు కాలంలో ఈజిప్ట్ అంటే అరబ్ దానికి క్యాపిటల్, యునైటెడ్ అరబ్ రిపబ్లిక్ అనే కంట్రీకి క్యాపిటల్ ఈజిప్ట్, అంటే ముస్లిం ఇది. కానీ అప్పుడు మా ఏన్షియంట్ టైమ్స్లో ముస్లిం అది కాదు, అప్పటికి అసలు ఈ రిలీజియన్స్ అసలు రాలేదు అప్పటికి. అప్పుడు ఉన్నటువంటిది మనం భారతదేశంలాగే సనాతన ధర్మమే ఉండేది అప్పటికి అక్కడ కూడా. కానీ అంత పతనం అయిపోయింది మొత్తానికి. కానీ అప్పుడు ఉన్నటువంటి ఆ మాన్యుమెంట్స్ వాటి అవన్నీ మాత్రం ఉన్నాయి. వాటికి వాటి పోలికలో ఉండేటువంటి ఈ వీటిలో తయారు చేశారనమాట. చేసి దాని మీద ఆ పిరమిడ్ మీద ఆ ఏన్షియంట్ స్క్రిప్ట్ ఈజిప్షియన్ లాంగ్వేజ్ వేరే ఉండేది, ఇప్పుడున్నటువంటి ఇది కాదు. ఇప్పుడంతా అరబిక్ లాంగ్వేజ్, ఇప్పుడంతా అక్కడ అరబ్, ఎందుకంటే ఇప్పుడు అంతా అరబ్ దేశం అయిపోయింది. కానీ ఈజిప్ట్గా ఉన్నప్పుడు అప్పుడు ఈజిప్షియన్ లాంగ్వేజ్ వేరే ఉండేది, వాళ్ళ స్క్రిప్ట్ వేరే ఉండేది. ఈ పిరమిడ్స్ మీద ఆ స్క్రిప్ట్తో రాసి ఉండేవి నేను. అందుకని ఈ మ్యూజియంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మోడల్ పిరమిడ్ మీద కూడా అవన్నీ రాసించారనమాట. We went to the pyramids and explained the symbols on the wall to our people. వాడు మాస్టర్ గారు ఏం చేశారంటే ఆ మోడల్ పిరమిడ్స్ దగ్గరికి వెళ్ళి దాని మీద ఉన్నటువంటి సింబల్స్ ఉన్నాయి ఆ పిరమిడ్స్ మీద. అంటే మనకు కూడా చూడండి, మన కోణార్క్ ఉంది, కోణార్క్లో సూర్య దేవాలయం ఉంది. ఆ సూర్య దేవాలయంలో సూర్యుడి యొక్క దీన్ని బా బ్రిటిష్ వాళ్ళు ఎత్తుకుపోయారు. వాళ్ళు ఈ కింద శతాబ్దం మొదట్లో పంతొమ్మిది నైన్టీన్ హండ్రెడ్ దాంట్లో మొదట్లో అది ఎత్తుకుపోయి బ్రిటిష్ మ్యూజియంలో పెట్టారు. మనకు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా సరే మన వాళ్ళు వాళ్ళు ఎత్తుకుపోయి పెట్టినటువంటి వాడిని తెచ్చుకునే మగతనం లేదు మన జాతికి ఇప్పటికి కూడా. మన కోణార్క్ దేవాలయం వెళ్ళి చూస్తే దాని మీద ఎన్ని రకాలైనటువంటి సింబల్స్, వేదిక్ సింబల్స్, తర్వాత గ్రహాలు, రాసులు, వాటి తాలూకు సింబల్స్ ఇవన్నీ కూడా అవన్నీ దాని మీద ఉన్నాయి. అలాగే ఈ పిరమిడ్ మీద ప్రతి పిరమిడ్ మీద ఆ ఈజిప్షియన్ సింబల్స్ అవన్నీ కూడా ఉంటాయి. అది మన దానికి దానికి పోలికలు ఉన్నాయి బాగాను. అంటే మన దాని తర్వాత వచ్చినటువంటి సంస్కృతి అయినప్పటికీ అదే మన మన తర్వాత చాలా మన చాలా ఏన్షియంట్ మోస్ట్ భారతీయమైనటువంటి సంస్కృతి చాలా చాలా ఏన్షియంట్ మోస్ట్. తర్వాత డెవలప్ అయింది ఈ ఈజిప్షియన్ ఇది. కానీ డెవలప్ అయింది కానీ పతనం అయిపోయింది, అది భ్రష్టు పట్టిపోయింది. మన వాళ్ళు కూడా ఇప్పుడు ఇలా తయారవుతున్నారు, ఇలా చేస్తే ఇది కూడా భ్రష్టు పట్టిపోతుంది అని కాకుండా ఉండడం కోసమే పరమ గురువులు జాగ్రత్త కాపాడుతున్నారు నన్ను.
అందుకని దాని మీద ఉన్నటువంటి ఆ సింబల్స్, వాడి ఆ సింబల్స్ ఏమిటి, వాటి యొక్క విశేషం ఏమిటి అనేటువంటిది మాస్టర్ గారు ఆయనకి మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఏన్షియంట్ వాటి తాలూకు సింబల్స్, వాటి యొక్క సింబాలిజం అన్నీ కూడా తెలిసినటువంటి. అందుకని మాస్టర్ అంటే అది అంతేగాని వాటి సమన్వయం అన్నీ తెలుసు కాబట్టి కూడా ఉన్నటువంటి వాళ్ళకి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
వాటి సమన్వయం.
On the panels placed there everything was wrongly represented.